నా పేరు Suryanarayana. All India Indian Bank Pensioners and Retirees అసోసియేషన్కి అధ్యక్షుడిగా, జాతీయ అధ్యక్షుడిగా దాదాపు పదమూడు సంవత్సరాల నుంచి ఉన్నాను. మొన్న నవంబర్ ఇరవై ఒకటో తారీఖున నాగ్పూర్లో జనరల్ బాడీ మీటింగ్ జరిగింది. మళ్ళీ ఆ జనరల్ బాడీ మీటింగ్లో మళ్ళీ నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. అది ఈ అసోసియేషన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నేనే ప్రెసిడెంట్గా ఉన్నాను. దాంట్లో ఇప్పుడు ఏడు వేల మంది సభ్యులు ఉన్నారు. అన్ని రాష్ట్రాల్లో కలిపి, ఎంటైర్ ఇండియా అంతా కలిపి ఏడు వేల మంది సభ్యులు. పార్ట్ టైం స్వీపర్స్ అంటారు. ఆఫీసు స్వీపర్ దగ్గర నుంచి జనరల్ చీఫ్ జనరల్ మేనేజర్ దాకా కూడా మా దగ్గర మెంబర్స్గా ఉన్నారు. వాళ్ళు వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా మా దగ్గరికి వచ్చి, అసోసియేషన్కి వచ్చి మమ్మల్ని అడుగుతుంటారు. మేము సేవ చేస్తున్నాం. అది ప్రజలు నన్ను ఎన్నుకున్నందుకు వాళ్ళకి కృతజ్ఞతలు. మొత్తం ఇండియాలో అన్ని ప్లేసులకి వెళ్తుంటాను. బొంబాయి, ఢిల్లీ, కలకత్తా, బెంగళూరు, కేరళ, ఏ యూనిట్ వాళ్ళు, ఏ అసోసియేషన్ వాళ్ళు పిలిస్తే ఆ అసోసియేషన్ దాన్ని రెండు సంవత్సరాలకు ఒకసారి జనరల్ బాడీ మీటింగ్ పెడతాము. సభ్యులందరూ వస్తారు అక్కడ.